ఆర్జేడి వీళ్ళు వచ్చేసి డిటిఈ నుంచి, తర్వాత ఎంప్లాయ్మెంట్ అండ్ ట్రైనింగ్ డిపార్ట్మెంట్ నుంచి ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్, తర్వాత సీడాప్ నుంచి జేడిఎం గారు, తర్వాత national N A C National Academy of Construction నుంచి అసిస్టెంట్ డైరెక్టర్ ఏడీ గారు, డిఈఓ గారు ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి ఈ ఏపీఎస్ఎస్డిసి ఏం చేస్తుంది అంటే అన్ఎంప్లాయిడ్ యూత్కి, డ్రాప్ అవుట్స్కి, పాస్ అవుట్ స్టూడెంట్స్కి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ మీద, ఆ, ఆ, వి- ఆ, తర్వాత employment placement linked training programs అనేది కండక్ట్ చేస్తూ ఉంటుందండి. ఇక్కడ నుంచి I T I, diploma, any other cadres అనమాట. ఏ ఎలాంటి వాళ్ళకైనా కానీ ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్, తర్వాత ప్లేస్మెంట్ లింక్స్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. తర్వాత ఈ దీంట్లో ఎంప్లాయ్మెంట్ ఐటీఐస్, తర్వాత సీడాప్ నుంచి ఏం డిడిజీకే ప్రోగ్రామ్స్ ఉంటాయి. తర్వాత నేషనల్ నాక్ నుంచి అన్ఎంప్లాయిడ్ youth, తర్వాత ప్రొఫెషనల్స్ అనే వాళ్ళు ఉంటారు.
You're part of అండ్ మనం చేస్తున్న స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అంతా సెంటర్ వైజ్ నాకు డీటెయిల్స్ కావాలి.
అలాగే
Please ensure these two things for now.
అలాగే
Okay.
Sir.
దయచేసి స్కిల్ డెవలప్మెంట్లో మీరు ఈమె డిఎస్డిఓ గారికి అన్ని రకాల కోఆపరేషన్ ఎక్స్టెండ్ చేయండి. Very simple. ఇప్పుడు ఈ స్కిల్ కాలేజ్ అనేది ఒక ప్రైవేట్ లో జరగడం జరిగింది. So that project implementation agency P I A వాళ్ళు నమోదవుతారు కేంద్ర ప్రభుత్వం పథకాల్లో. వాళ్ళకి పేమెంట్ అనేది వస్తుంది, వాళ్ళు ఎంతమందికి చేస్తారు. సో అట్లా ఎంత ఎవరైనా అవ్వచ్చు. మరి ఇన్ఫాక్ట్ అగ్రికల్చర్ కాలేజ్ కూడా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్గా మారొచ్చు. They can become. So health, మన ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా they can become skill development center. There lot of scope. నైపుణ్యం పోర్టల్లో they can enroll. All of that will be available to them. పోర్టల్లో is the first step. మీరు ఎంత రిజిస్ట్రేషన్ పెంచుతారో అంత బెటర్ దానికి.
సార్, ఐటీఐ కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళందరూ రిజిస్టర్ చేసుకుంటే సార్, అప్పుడు మనం ట్రైనింగ్ ఇవ్వడానికి అవకాశం ఉంది.
Yeah, please do it.
Yes sir, thank you.
Okay, right. మీరు.